బ్లాక్ బాస్టర్ హిట్లుగా నిలిచిన సినిమాలన్నీ కూడా నిర్మాతలకు కాసుల వర్షాన్ని కురిపించవు. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా 10-20 కోట్ల రూపాయల లాభాన్ని మాత్రమే కళ్ళ చూసిన సూపర్ డూపర్ హిట్ సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు ఓ స్టార్ హీరో సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 150 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారని అనుకుందాం. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యి 165 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయని అనుకుందాం. అంటే ఆ స్టార్ హీరో సినిమా వల్ల నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన లాభం కేవలం 15 కోట్ల రూపాయలు మాత్రమే అన్నమాట. ఇంకో ఉదాహరణను తీసుకుందాం. ఓ మీడియం రేంజ్ హీరోనే సినిమానే తీసుకుందాం. ఆ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల రూపాయల పెట్టుబడిని మాత్రమే పెట్టారని అనుకుందాం. కానీ ఆ సినిమాకు 70 కోట్లకు పైగానే కలెక్షన్లు వస్తే కనుక లాభం ఎంత ఉంటుందని అనుకుంటున్నారు? పెట్టిన పెట్టుబడిని తీసేస్తే అక్షరాల 55 కోట్ల రూపాయల లాభం నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లకు దక్కినట్టు లెక్క. ఈ రెండు ఉదాహరణల్లోనూ ఏ సినిమా వల్ల నిర్మాతలు ఎక్కువ లాభాలను పొందారని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు? ఖచ్చితంగా రెండు సినిమా వల్లే ఎక్కువ లాభం వచ్చిందని అందరూ ఒప్పుకునే విషయమే. అంటే వందల కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చినా కూడా తక్కువే లాభాలను ఇచ్చిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అదే సమయంలో 100 కోట్ల లోపే కలెక్షన్లు వచ్చినా కూడా నిర్మాతలకు లాభాల వర్షాన్ని కురిపించిన సినిమాలు ఉన్నాయి. అసలు తెలుగులో నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన టాప్ 10 సినిమాల లిస్ట్ ఏంటి? ఏ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎంత పెట్టుబడిని పెట్టారు? అసలు ఏ సినిమాకు ఎంత లాభం వచ్చింది? ప్రస్తుతం థియేటర్లలో నడుస్తున్న kalki సినిమా ఈ లిస్టులో చోటు సంపాదించుకుందా? అసలు ఈ kalki సినిమాకు ఇప్పటిదాకా వచ్చిన లాభం ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో చూద్దాం. తెలుగులో ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమాల్లో 10వ స్థానంలో రంగస్థలం సినిమా ఉంది. 2018 సంవత్సరంలో సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా, సమంత హీరోయిన్గా తెరకెక్కిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ను తెచ్చుకుంది. అప్పటి వరకు రామ్ చరణ్ ఇమేజ్ ఓ లెక్క, ఆ సినిమా తర్వాత నుంచి రామ్ చరణ్ ఇమేజ్ మరో లెక్క. నటన పరంగా రామ్ చరణ్ ఇమేజ్ని ఈ సినిమా సమూలంగా మార్చేసింది. రంగస్థలం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 80 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమా ఆ టార్గెట్ను సునాయాసంగా దాటేసింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు 47 కోట్ల 52 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. హీరోగా రామ్ చరణ్ కెరీర్లోనే the best cinema ఇదే. అదే సమయంలో రామ్ చరణ్ సోలోగా నటించిన సినిమాల్లో నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా కూడా ఇదే కావటం గమనార్హం. ఇక ఈ సినిమా తర్వాత నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 9వ స్థానంలో చిరంజీవి గారు హీరోగా నటించిన వాల్తేరు వీరయ్య అనే సినిమా ఉంది. 2023 సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి 13వ తారీఖున ఈ సినిమా విడుదలైంది. రవితేజ ఓ ప్రధాన పాత్రలో నటించాడు. బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కలెక్షన్ల పరంగా నయా రికార్డులను తిరగాల్సింది. రవితేజ, చిరంజీవి గారుల కాంబినేషన్లో వచ్చిన సీన్లన్నీ కూడా అదిరిపోయే రేంజ్లో ఉండటంతో రిపీటెడ్ ఆడియన్స్ ఈ సినిమాకు క్యూ కట్టారు. ఫలితంగా ఈ సినిమాకు ఊహించని రీతిలో లాభాలు వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 88 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ పెట్టుబడిని మొత్తం రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు 48 కోట్ల 85 లక్షల రూపాయల లాభం కూడా వచ్చిందనమాట. చిరంజీవి గారి కెరీర్లోనే ఈ సినిమాకే ఎక్కువ లాభాలు వచ్చాయన్నమాట. ఇక ఈ సినిమా తర్వాత నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన టాప్ 10 సినిమాల్లో 8వ స్థానంలో F2 cinema ఉంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్, వరుణ్ తేజ్ హీరోలుగా తెరకెక్కిన ఈ సినిమా నవ్వుల పువ్వులను పూయించింది. 2019 సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలైన ఈ సినిమా నిర్మాత దిల్రాజుకు కనక వర్షాన్ని కురిపించింది. వెంకీ, వరుణ్ తేజ్ కలిసి పండించిన కామెడీకి థియేటర్లో ప్రేక్షకుల నుంచి అపూర్వ స్పందన వచ్చింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 34 కోట్ల 50 లక్షల రూపాయలు. అయితే ఈ పెట్టుబడిని ఈ సినిమా అతి త్వరగానే రాబట్టేసి అదనంగా మరో 50 కోట్ల రూపాయల లాభాన్ని నిర్మాత దిల్రాజుకు ఈ సినిమా తెచ్చిపెట్టిందనమాట. 34 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఆ మొత్తాన్ని తిరిగి రాబట్టి మళ్ళీ అదనంగా మరో 50 కోట్ల లాభాన్ని తెచ్చిపెట్టడం అంటే మామూలు మాటలు కాదు. ఈ అరుదైన ఫీట్ను F2 cinema అవలీలగా చేరుకుంది. కలెక్షన్ల పరంగా నయా రికార్డులను ఆ రోజుల్లోనే ఈ సినిమా క్రియేట్ చేసింది. ఇక F2 తర్వాత అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన టాప్ 10 తెలుగు సినిమాల్లో 7వ స్థానంలో గీతా గోవిందం అనే సినిమా ఉంది. విజయ్ దేవరకొండ హీరోగా, రష్మిక హీరోయిన్గా పరశురామ్ గారి దర్శకత్వంలో ఈ సినిమా వచ్చింది. 2018 సంవత్సరంలో తెరకెక్కిన ఈ సినిమాతో నిర్మాత అల్లు అరవింద్ ఇంట కనక వర్షం కురిసింది. వాస్తవానికి ఈ సినిమాకు అప్పట్లోనే కేవలం 5 కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రమే ఖర్చయింది. ఈ సినిమాకు 15 కోట్ల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేస్తే ఆ పెట్టుబడిని ఈ సినిమా అవలీలగా రాబట్టేసింది. డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు 55 కోట్ల 43 లక్షల రూపాయల లాభం అయితే వచ్చేసిందనమాట. అతి తక్కువ పెట్టుబడితో 4 రెట్ల లాభాన్ని కలజూసిన ఈ సినిమాగా గీతా గోవిందం సినిమా రికార్డులకెక్కింది. ఇక ఈ సినిమా తర్వాత అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 6వ స్థానంలో అలా వైకుంఠపురంలో సినిమా ఉంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో అల్లు అర్జున్ గారు హీరోగా 2020 సంవత్సరంలో వచ్చిన ఈ సినిమా కలెక్షన్ల దుమ్ము దులిపేసింది. సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 84 కోట్ల 34 లక్షల రూపాయలు. అయితే ఈ పెట్టుబడిని ఈ సినిమా యమ ఈజీగా రాబట్టేసి అదనంగా ఈ సినిమా మరో 75 కోట్ల 88 లక్షల రూపాయల లాభాన్ని తెచ్చిపెట్టింది. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడికి దాదాపుగా రెండింతల కలెక్షన్లు ఈ సినిమా రాబట్టిందనమాట. ఇక ఈ సినిమా తర్వాత నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో 5వ స్థానంలో హనుమాన్ సినిమా ఉంది. 2024 సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలయ్యి సంక్రాంతి విన్నర్గా నిలిచిన ఈ సినిమాకు అదిరిపోయే రేంజ్లో కలెక్షన్లు వచ్చాయి. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జ హీరోగా నిలిచిన ఈ సినిమా తెలుగు సినీ ఇండస్ట్రీకే షాక్ ఇచ్చే రిజల్ట్నిచ్చింది. మహేష్ బాబు, నాగార్జున, వెంకటేష్ వంటి స్టార్ హీరోల సినిమాలు పోటీలో ఉన్నా కూడా బరిలోకి దిగి మరీ సంక్రాంతి విన్నర్గా ఈ సినిమా నిలిచింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 29 కోట్ల 65 లక్షల రూపాయలు మాత్రమే. కానీ ఈ సినిమాకు ఎన్ని కోట్ల లాభం వచ్చిందో తెలుసా? అక్షరాల 127 కోట్ల 95 లక్షల రూపాయలు. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడికి దాదాపుగా నాలుగింతల లాభం అని చెప్పవచ్చు. ఈ రేంజ్లో లాభాలను తెచ్చిపెట్టిన చిన్న సినిమా మరొకటి లేదు అని చెప్పాల్సి ఉంటుంది. ఇక ఈ సినిమా తర్వాత నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన టాప్ 10 సినిమాల లిస్టులో నాలుగో స్థానంలో ప్రస్తుతం kalki సినిమా ఉంది. Prabhas హీరోగా నాగేశ్వన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కలెక్షన్లో నయా రికార్డులను క్రియేట్ చేస్తుంది. సరికొత్తల చరిత్రను తిరగరాస్తుంది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 370 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ పెట్టుబడిని ఈ సినిమా ఎప్పుడో రాబట్టింది. ఈ సినిమా విడుదలయ్యి ఈ రోజుతో 25 రోజులు పూర్తవుతుంది. 25 రోజులు అవుతున్నా కూడా ఈ రోజుకు కూడా ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా కనీసం 4 నుంచి 5 కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తూనే ఉన్నాయి. 24 రోజుల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా 141 కోట్ల 90 లక్షల రూపాయల లాభాన్ని ఈ సినిమా తెచ్చిపెట్టింది. ఈ సినిమా ఇంకా థియేటర్లలో ఆడుతూనే ఉంది కాబట్టి ఈ లాభాలు అనేవి మరింతగా పెరుగుతాయి కూడా. లాంగ్ రన్లో ఈ సినిమాకు కనీసం 160 నుంచి 170 కోట్ల మేర లాభాలు అయితే డిస్ట్రిబ్యూటర్లకు వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. అదే జరిగితే లాభాల లెక్కల్లో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులు బ్రేక్ అవటం ఖాయం. ఇంతకీ త్రిబుల్ ఆర్ సినిమాకు ఎన్ని కోట్ల లాభాలు వచ్చాయని ప్రశ్నిస్తారేమో, అక్కడికే వెళ్దాం. నిర్మాతలకు అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో మూడో స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్లు హీరోలుగా రాజమౌళి దర్శకత్వంలో 2022 సంవత్సరంలో విడుదలైన ఈ సినిమాకు తెలుగు సినీ ప్రియులు నీరాజనాలు పలికారు. అత్యధిక కలెక్షన్లు ఈ సినిమాకు కట్టబెట్టారు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 451 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ సినిమా ఆ టార్గెట్ను సునాయాసంగా చేరుకోగలిగింది. అంతేకాదు, ఆ పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 163 కోట్ల రూపాయల లాభాన్ని ఈ సినిమా తెచ్చిపెట్టిందనమాట. kalki సినిమాకు ఇప్పటికే 142 కోట్ల రూపాయల వరకు లాభాలు వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. మరో 21 కోట్ల రూపాయల కలెక్షన్లు కనుక kalki సినిమాకు వస్తే లాభాల లెక్కల్లో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డును బ్రేక్ చేయడం ఖాయం. చూడాలి మరి kalki సినిమా ఆ ఫీట్ను సాధిస్తుందో లేదో అన్నది. ఇక అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో రెండో స్థానంలో బాహుబలి పార్ట్ 1 సినిమా ఉంది. Prabhas హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా తెలుగు సినీ చరిత్రను తిరగరాసింది. 2015 సంవత్సరంలో వచ్చిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులంతా ఫిదా అయ్యారు. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 118 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఆ పెట్టుబడిని ఈ సినిమా యమ ఈజీగా దాటేసింది. అదనంగా ఈ సినిమాకు ఏకంగా 186 కోట్ల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఓ సినిమాపై ఈ రేంజ్లో లాభాన్ని తెచ్చిపెట్టిన మొట్టమొదటి సినిమాగా బాహుబలి పార్ట్ 1 సినిమా రికార్డులకు ఎక్కింది. అయితే ఈ రికార్డును బాహుబలి 2 సినిమా బ్రేక్ చేసేసింది. అత్యధిక లాభాలు తెచ్చిపెట్టిన సినిమా లిస్టులో నెంబర్ 1 స్థానంలో బాహుబలి పార్ట్ 2 సినిమా ఉంది. ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డుల గురించి, తిరగరాసిన చరిత్ర గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పని లేదు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 352 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ పెట్టుబడిని ఈ సినిమా అవలీలగా రాబట్టింది. అదనంగా ఈ సినిమాకి ఏకంగా 508 కోట్ల రూపాయల లాభాన్ని తెచ్చిపెట్టింది. ఈ రేంజ్లో లాభాన్ని తెచ్చిపెట్టిన తెలుగు సినిమా ఇంకొకటి రాలేదని చెప్పాలి. Kalki సినిమా కూడా ఈ రికార్డును బ్రేక్ చేయలేదు. త్వరలో రాబోతున్న పుష్ప 2 సినిమాకి ఆ సత్తా ఉంది. చూడాలి మరి అల్లు అర్జున్ మరోసారి మాయ చేస్తాడో లేదో అన్నది. ఇదండి అత్యధిక లాభాలను తెచ్చిపెట్టిన టాప్ 10 టాలీవుడ్ సినిమాల లిస్టు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.